సాగర్ మురారిలపై మాలిని అటాక్ చేస్తున్న సమయంలో అక్కడికి వచ్చిన అలయన్స్ చక్రవర్తి ఆమెను అడ్డుకున్నాడు. అతన్ని చూడగానే మాలిని కోపంగా, నువ్వు మళ్ళీ వచ్చావా అని అంది. రాకుండా ఎలా ఉంటాను? ఇప్పటికే నువ్వు నా శిష్యుణ్ణి రెండుసార్లు గాయపరిచావు. ఇక నిన్ను ఉపేక్షించేది లేదు. నువ్వు చేసిన ఈ పనికి తప్పకుండా గుణపాఠం చెప్పే తీరాలి అని అంటూనే తన రెండు చేతుల్ని దూరంగా చాచాడు. వెంటనే అతని శరీరం నుండి భయంకరమైన శక్తి విడుదలైంది. ఆ శక్తి డ్రాగన్ రూపంలో మారి తన నాలుకను బయటకు చాచింది. అది చూసిన మాలిని కళ్ళు అనుమానంతో ముడుచుకున్నాయి. కాని ఆమె అక్కడి నుంచి పారిపోవాలని అనుకోలేదు. వెంటనే తన శరీరంలోని స్పిరిచువల్ పవర్ మొత్తాన్ని ఏకం చేసి తన ముందు మంచు కవచంగా మార్చుకుంది. తమ శరీరంలో అదృశ్య రూపంలో ఉన్న స్పిరిచువల్ పవర్ను ప్రత్యక్ష కవచంగా మార్చడం అనేది అతి కొద్ది మంది ఎక్స్పర్ట్స్ అయిన కల్టివేటర్స్ మాత్రమే ఉపయోగించగలిగిన ప్రత్యేకమైన పద్ధతి. ఆ కవచాన్ని ఛేదించడం సామాన్యుల వల్ల కాదు. అందుకే తన కవచాన్ని సాగర్ గురువు ఛేదించలేడనుకుంది మాలిని. కాని ఆమెలో ఆ ఆలోచన పూర్తి కాకముందే అలయన్స్ చక్రవర్తి పంపించిన డ్రాగన్ ఆ మంచు కవచాన్ని పూర్తిగా ఛేదించింది. ఆమె కళ్ల ముందే ఆ కవచం గాజు ముక్కల్లా కిందకు రాలిపోయింది. ఆ తర్వాత డ్రాగన్ వెంటనే మాలిని శరీరంలో నుండి బయటకు దూసుకుపోయింది. దాంతో ఒక్కసారిగా మాలిని నోరు ముక్కు నుండి రక్తం బయటకు వచ్చి నేలపై కూలబడింది. కన్నుమూసి తెరిచేంతలో జరిగిన ఆ సంఘటనను చూసి మాలిని కళ్ళు నమ్మలేనట్లుగా ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. తన ఎదురుగా ఉన్న వ్యక్తి అంత పవర్ఫుల్ అని ఆమెకు తెలియకపోవడంతో ఆమె అలయన్స్ చక్రవర్తి వైపు నిస్తేజంగా చూసింది. కేవలం ఇది చిన్న శిక్ష మాత్రమే. ఇక ముందు ఎప్పుడైనా సరే నువ్వు బలహీనులను హింసించడానికి ధైర్యం చేస్తే ఈరోజు అనుభవించిన దానికన్నా వెయ్యి రెట్లు ఎక్కువ బాధను అనుభవించాల్సి ఉంటుంది. ఆమె వైపు చూడకుండా సాగర్ వైపు నడుస్తూనే చెప్పాడు అలయన్స్ చక్రవర్తి. ఆ తర్వాత వెంటనే అతను తన అరచేతిని వెనక్కి ఊపాడు. అప్పుడు అతని చేతి నుండి వచ్చిన గాలి నేలపై చతికిలపడి ఉన్న మాలినిని చెత్తను ఊడ్చినట్లుగా ఊడ్చేసింది. అలయన్స్ చక్రవర్తి సాగర్ దగ్గరకు వెళ్ళగానే సాగర్ తన నొప్పిని ఓర్చుకుంటూ మాస్టర్ అని కష్టంగా పిలిచాడు. ఏం పర్వాలేదు సాగర్, కొన్నిసార్లు ఓడిపోవడం కూడా మనం ఎలా గెలవాలో నేర్పిస్తుంది. దీనివల్ల నీకు ఎలాంటి హాని జరగదు.
అని ముఖంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా చెప్పాడు అలయన్స్ చక్రవర్తి. తన మాస్టర్ తన ఓటమిని పెద్ద మనసుతో క్షమించడంతో సాగర్ భావోద్వేగానికి లోనవుతూ thank you master అని చెప్పాడు. ఎంత కాదన్నా తాను ప్రాణాపాయంలో ఉన్నప్పుడు అలయన్స్ చక్రవర్తి వరుసగా రెండుసార్లు కాపాడాడు. అందుకే సాగర్ మనసంతా అలయన్స్ చక్రవర్తిపై కృతజ్ఞతాభావంతో నిండిపోయింది. అప్పుడు అలయన్స్ చక్రవర్తి సాగర్ శరీరానికైన గాయాలను పరిశీలిస్తూ, ఆ మాలిని నీపై చాలా ఎక్కువ శక్తిని ఉపయోగించింది. అయినా నీ ఎముకలు ఆమె దాడిని తట్టుకున్నాయి. కాని ఈ ప్రయత్నంలో వాటిలో శక్తి సన్నగిల్లింది. సమయానికి నేను రాబట్టి సరిపోయింది. లేదంటే ఈసారి నిజంగానే ఆమె నీ ప్రాణాలు తీసేది. అప్పుడు నాకున్న ఏకైక శిష్యుడు చచ్చిపోయేవాడు అని సింపుల్గా చెప్తూనే తన చేతిని శూన్యంలో ఆడించి ఆ గాల్లో నుండి ఒక పిల్ తీశాడు అలయన్స్ చక్రవర్తి. దాన్ని వెంటనే సాగర్ చేతిలో పెడుతూ, ఈ పిల్ వేసుకొని కొంచెంసేపు ధ్యానం చెయ్యి. నేను వెళ్ళి ఆ యువకుడి పరిస్థితి ఎలా ఉందో చూస్తాను అని చెప్పి వెంటనే అక్కడి నుంచి లేచి మురారి వైపు నడిచాడు అలయన్స్ చక్రవర్తి. ఇప్పుడు సాగర్ తన చేతిలో ఉన్న పిల్ వైపు చూశాడు. అది ఐదు రంగుల్లో కనబడుతున్న క్రిస్టల్ పిల్. దాన్ని చూసి సాగర్ షాక్ అయ్యి నోరు తెరిచాడు. చూసింది చాలు, ముందు ఆ పిల్ వేసుకో, వెనక్కి తిరిగి చూడకుండానే చెప్పాడు మురారి దగ్గరికి వెళ్తున్న అలయన్స్ చక్రవర్తి. దాంతో సాగర్ గుటుక్కున ఆ పిల్ నోట్లో వేసుకున్నాడు. నిజానికి మాలిని మొదటిసారి సాగర్పై అటాక్ చేసినప్పటి నుండే సాగర్ను ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడు అలయన్స్ చక్రవర్తి. మాలిని నుండి తనను తాను రక్షించుకోవడానికి సాగర్ ఎంత దూరం వెళ్ళగలడో చూడాలనుకున్నాడు. అందుకే ముందుగానే అతన్ని రక్షించడానికి బయటకి రాలేదు. కాని అదే సమయంలో సాగర్ను రక్షించడానికి మురారి చేసిన ప్రయత్నం కూడా అలయన్స్ చక్రవర్తి మనసును ఆకట్టుకుంది. ఒకసారి సాగర్ను కాపాడడం వల్ల తను చావు అంచుల వరకు వెళ్ళి వచ్చానని తెలిసినా సరే మురారి మళ్లీ సాగర్ను కాపాడడానికి తన ప్రాణాలను పణంగా పెట్టడం చూసి చక్రవర్తి చలించిపోయాడు. అందుకే స్పృహలో లేని మురారిని పరీక్షించి అతనికి అవసరమైన పిల్ బలవంతంగా మింగించాడు అలయన్స్ చక్రవర్తి. ఒక గంట గడిచేసరికి పిల్ వేసుకున్న సాగర్ ధ్యానం నుండి మేల్కొన్నాడు. అప్పటికే అలయన్స్ చక్రవర్తి అక్కడి నుండి అదృశ్యమైపోయాడు. అతనికి కొంచెం దూరంలో మురారి కూడా ధ్యానంలో ఉన్నట్లు కళ్ళు మూసుకుని నేలపై పడుకున్నాడు. వాళ్లకు కొంచెం దూరంలోనే కాసేపటి క్రితం అక్కడ ఏదో గొడవ జరిగిందన్నట్లు పోరాడటానికి సంబంధించిన గుర్తులు కనిపించాయి. ఆ గుర్తులే అలయన్స్ చక్రవర్తి అక్కడికి నిజంగా వచ్చాడనే విషయాన్ని ధృవీకరించాయి. దాంతో సాగర్ ఆలోచిస్తూ, మాస్టర్ నాకు క్రిస్టల్ పిల్ ఇస్తారని నేను ఊహించలేదు.
అని అనుకుంటూనే తన అరచేతుల వైపు చూసుకున్నాడు. తన శరీరంలో ఏదో మార్పు జరుగుతున్నట్లు సాగర్కి అనిపించింది. అతనిలో ఉన్న స్పిరిచువల్ పవర్ పూర్తి స్వచ్ఛంగా మారుతున్న ఫీలింగ్ను అతను అనుభవిస్తున్నాడు. ఇన్ అండ్ అవుట్ బుక్లో ఉన్న దాని ప్రకారం మెడిసినల్ పిల్స్లో క్రిస్టల్ పిల్ అనేది అత్యంత శక్తివంతమైన పిల్. ఆ పిల్ తయారు చేసేటప్పుడు ఐదు రకాల మూలికలు ఉపయోగిస్తారు. అవన్నీ సేకరించడం అంత సులభం కాదు. అందుకే ఆ పిల్ పొందడానికి అదృష్టం ఉండాలని ఆల్కెమిస్టులు అనుకుంటారు. ఆ పిల్ వేసుకున్న వ్యక్తి శరీరంలోని గాయాలన్నీ అతి త్వరగా నయం అవడమే కాకుండా అది ఆ వ్యక్తి శరీరంలోని మెరీడియన్స్ ని కూడా ఓపెన్ చేస్తుంది మరియు కల్టివేషన్ లెవెల్స్ను ఒకేసారి మరో రెండు లెవెల్స్కి పెంచుతుంది. ఆ విషయాలన్నీ గుర్తు చేసుకున్న సాగర్కి ఫ్లయింగ్ వారియర్ స్టేజ్ ఫోర్త్ లెవెల్లో ఉన్న తానిప్పుడు సిక్స్త్ లెవెల్కి చేరుకున్నానని అర్థం చేసుకున్నాడు. వెంటనే అతని ముఖంలో ఆనందం వెల్లివిరిసింది. సాగర్ దాని గురించిన ఆలోచనలో ఉండగానే మురారి కూడా తన ధ్యానం నుండి మేల్కొని సాగర్ వైపు చూసి, సాగర్, నువ్వు బాగానే ఉన్నావా అని ఆత్రంగా అడిగాడు. నేను బాగానే ఉన్నాను మురారి. ముందు మనం ఇక్కడి నుంచి బయలుదేరదాం. ఇక్కడ ఎక్కువసేపు ఉండడం అంత మంచిది కాదు. త్వరగా పద అని అంటూనే పైకి లేచాడు సాగర్. అప్పుడు మురారి కూడా లేచి, అది సరే కాని కాసేపటి క్రితం నేను ఒక వృద్ధుడిని చూసినట్లు జ్ఞాపకం వస్తుంది, కానీ ఇక్కడ ఎవరూ కనిపించడం లేదు అంటూ చుట్టూ చూశాడు. అప్పుడు సాగర్ వెంటనే, అతనే నా మాస్టర్. అతని గురించి వీలైనంత రహస్యంగా ఉండాలి. మురారి ఈ విషయం గురించి ఎవరికీ తెలియకూడదు అని సీరియస్గా చెప్పాడు. సాగర్ ఆ విషయాన్ని ఎందుకు రహస్యంగా ఉంచమంటున్నాడో తెలియకపోయినప్పటికీ మురారి సరే అంటూ తల ఊపాడు. కొన్ని రోజుల క్రితం శూన్యలోకపు మయుల గురించి మాస్టర్ తనకు చెప్పిన విషయాలను కూడా మురారికి అప్పుడే చెప్పాలని అనుకోలేదు సాగర్. ఆ విషయం గురించి ఎంత తక్కువ మందికి తెలిస్తే అంత మంచిదని అతను అనుకున్నాడు. సరే సాగర్, నాకర్థమైంది. మనం వెంటనే బయలుదేరదాం అని చెప్పి వెంటనే అక్కడి నుండి బయలుదేరాడు మురారి. అలయన్స్ చక్రవర్తి ఇచ్చిన పిల్తో అతని శరీరం మామూలు స్థితికి చేరుకుంది. అతని కల్టివేషన్ లెవెల్ కూడా లీవింగ్ డస్ట్ స్టేజ్లోని ఫిఫ్త్ లెవెల్కి చేరుకుంది. సిక్స్త్ లెవెల్కి చేరడానికి అతను కేవలం ఒక్క అడుగు దూరంలోనే ఉన్నాడు. తర్వాత రోజు అఖిలతో కలిసి లాంగ్వేజీ అకాడమీకి వెళ్లిన సాగర్ అక్కడ పరిస్థితి చూసి ఆశ్చర్యపోయాడు. అకాడమీలోనే ప్రాక్టీస్ గ్రౌండ్లో కొత్తగా టెంపరరీ స్టేజ్ని నిర్మిస్తూ ఉన్నారు.
ఏదో జరగబోతున్నట్లుగా హడావుడిగా అనిపించింది. సాగర్, ఇక నేను క్లాస్కి వెళ్తాను, మధ్యాహ్నం కలుద్దాం అని చెప్పింది అఖిల. దానికి సాగర్ సరే అనడంతో ఆమె వెంటనే తన క్లాస్లోకి వెళ్ళిపోయింది. సాగర్ కూడా ఆలోచిస్తూ, ఇదంతా సబీనా మేడం చెప్పిన కాంపిటీషన్ గురించి అయ్యుంటుంది. నేను త్వరగా చంద్రశేఖర్ని రక్షించడానికి ఒక మార్గం ఆలోచించాలి అని అనుకుంటూ తన క్లాస్కి వెళ్ళాడు. అతను క్లాస్ రూంలోకి అడుగు పెట్టేటప్పటికే అతనికి బాగా తెలిసిన ముఖం కనిపించింది. ఆమెను చూసి సాగర్ ఆశ్చర్యపోయాడు. దానికి కారణం ఆమె ఇంతవరకు లాంగ్వేజీ అకాడమీలో కనిపించలేదు. కాని ఈరోజు హఠాత్తుగా తన క్లాస్లో ప్రత్యక్షమవడంతో సాగర్కి వింతగా అనిపించింది. ఆమె ఎవరో కాదు, నీరజ ఫ్రెండ్ కృతిక. తన ఎదురు బెంచ్లోనే నీరజ పక్కనే కూర్చొని ఉంది కృతిక. ఆమెను చూడగానే సాగర్ మనసులో ఏదో అనుమానం మొదలైంది. ఈమె సరిగ్గా ఈరోజే అకాడమీలోకి ఎందుకొచ్చింది? అంటే ఒకవేళ ఈమె కూడా చంద్రశేఖర్ విషయంలో ఏం జరగబోతుందో తెలుసుకోవడానికి వచ్చిందా అని ఆలోచించుకుంటూ వెళ్ళి తన ప్లేస్లో కూర్చున్నాడు. ఆ రోజు ఉదయం క్యాంపస్ మొత్తం ఒక వార్త చాలా త్వరగా వ్యాపించింది. స్టూడెంట్స్ అందరికీ ఆ రోజు అకాడమీలో కాంపిటీషన్ జరగబోతుందని, ఆ కాంపిటీషన్లో గెలిచిన వ్యక్తిని ఈవిల్ సెక్టార్స్లో ఒకటైన మిరియడ్ ఇమేజ్ సెక్టార్లోని హయ్యర్ అఫీషియల్స్ని చంపడానికి సెలెక్ట్ చేస్తారని అందరూ చెప్పుకుంటున్నారు. అదే విషయం గురించి సాగర్ క్లాస్లో ఉన్న స్టూడెంట్స్ కూడా ఒకరితో ఒకరు చర్చిస్తూ వస్తున్నారు. అప్పుడు ఆ క్లాస్లోకి అడుగుపెట్టింది మేడం సబీనా. వచ్చి రావడంతోనే ఆ రోజు అకాడమీ చేసిన ఏర్పాట్ల గురించి క్లాస్లో అందరికీ వివరిస్తూ కాంపిటీషన్ సమయంలో పాటించాల్సిన రూల్స్ గురించి క్లాస్లో అనౌన్స్ చేస్తుంది. కాంపిటీషన్ రూల్స్ ప్రకారం పోటీలో పాల్గొనే వ్యక్తి ఎలాంటి ఆయుధాలను ఉపయోగించకూడదు. అలాగే తనతో పోటీ పడుతున్న వ్యక్తిని అడ్డుకోవడానికి ప్రయత్నించకూడదు. అలాగే ఆ వ్యక్తిని చంపే ప్రయత్నం కూడా చేయకూడదు. అన్ని రౌండ్స్ పూర్తయ్యేటప్పటికీ అందర్నీ ఓడించి ఎవరైతే మిగులుతారో ఆ వ్యక్తి చంద్రశేఖర్ను చంపడానికి సెలెక్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్పింది. ఆమె చెప్పిన మాటలన్నీ జాగ్రత్తగా వింది కృతిక. సబీనా చెప్పిన చివరి మాటలు వినగానే ఆమె ముఖం పూర్తిగా మారిపోయింది. దానికి కారణం సీక్రెట్ కింగ్డమ్ వాళ్ళు చంపడానికి ప్రయత్నిస్తున్న చంద్రశేఖర్ ఎవరో కాదు, ఆమె తాతయ్య. మరోవైపు వివరాలన్నింటినీ చెప్పడం పూర్తి చేసిన తర్వాత సబీనా క్లాస్లో స్టూడెంట్స్ అందర్నీ గ్రౌండ్లోకి వెళ్ళమని చెప్పింది. దాంతో అందరూ వరుసగా క్రమశిక్షణతో గ్రౌండ్లోకి వెళ్లడం మొదలుపెట్టారు. అప్పటికే సీక్రెట్ కింగ్డమ్లోని మొదటి పది సెక్టార్లకు చెందిన ఎక్స్పర్ట్స్ స్టేజ్పై కూర్చొని ఉన్నారు. సాగర్ కూడా గ్రౌండ్లోకి అడుగుపెట్టాడు. స్టేజ్పై ఉన్న ఎక్స్పర్ట్స్ను చూడగానే అతను కొంచెం భయపడుతూ పక్కనే ఉన్న సబీనాతో, మేడం, ఈరోజు జరిగే కాంపిటీషన్లో స్టేజ్పై కూర్చున్న ఎక్స్పర్ట్స్ కూడా పార్టిసిపేట్ చేస్తారా అని అడిగాడు. ఒకవేళ వాళ్ళు పార్టిసిపేట్ చేస్తే తాను గెలిచే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయని సాగర్ అనుకున్నాడు. అతని మాటలకు సబీనా చిన్నగా నవ్వి, కంగారు పడకు, వాళ్ళు కేవలం ఈ పోటీలో ఎలాంటి గొడవలు జరగకుండా చూసుకుంటూ పార్టిసిపేట్ చేసిన వాళ్ళలో బెస్ట్ స్టూడెంట్స్ను సెలెక్ట్ చేయడానికి మాత్రమే ఇక్కడికి వచ్చారు అని వివరించింది. తర్వాత ఆమె సాగర్కు కాంపిటీషన్ గురించి మరింత అవగాహన కలగజేస్తూ, ఈ కాంపిటీషన్లో ప్రతి విభాగానికి ఒక్కొక్క రిఫరీ మాస్టర్ ఉంటారు. నువ్వు దేవా పర్వతంకి చెందిన కాంపిటీటర్స్తో పాటు బుక్ సెక్టార్, థండర్ సెక్టార్ ఇంకా హెవెన్ సెక్టార్కి సంబంధించిన కాంపిటీటర్స్పై మాత్రమే శ్రద్ధ పెట్టాలి. మిగిలిన వాళ్ళ వల్ల నీకు పెద్దగా పోటీ ఉండదు. కానీ ఆ నాలుగు సెక్టార్ల నుండి వచ్చే స్టూడెంట్స్ చాలా తెలివిగా ఉంటూ ఎక్కువ శక్తివంతంగా ఉండే అవకాశం ఉంది అని చెప్పింది. అప్పుడు సాగర్ చిన్నగా నవ్వి, మేడం, మీరు ప్రత్యేకంగా నాలుగు సెక్టార్ల గురించి చెప్పడం వల్ల నాకు టెన్షన్ ఇంకా పెరిగిపోతుంది. ఇక ఈ కాంపిటీషన్లో నేను గెలవడం అంత ఈజీ కాదు అని అన్నాడు. ఆ మాట వినగానే సబీనా సీరియస్ అవుతూ వెంటనే సాగర్ తలపై చిన్నగా మొట్టి, నువ్వు కొంచెం కూడా సీరియస్గా ఉండవా? ఈ కాంపిటీషన్లో నువ్వు గెలవకపోతే నీ ఎగ్జామ్స్లో మార్క్స్ అన్నీ కట్ చేసి క్లాస్లో అందరికన్నా లాస్ట్ నువ్వే వచ్చేలా చేస్తాను అని అంది. ఆ మాట విని సాగర్ ఆశ్చర్యపోతూ, మీరు ఒక టీచర్ అయి ఉండి స్టూడెంటును ఇలా బెదిరించడం మీకు తప్పుగా అనిపించడం లేదా అని అన్నాడు. నాకేం తప్పుగా అనిపించడం లేదు. ముందు నువ్వు వెళ్ళి కాంపిటీషన్లో ఎలా గెలవాలని ఆలోచించు, వెళ్ళు అని అంది సబీనా. దాంతో సాగర్ చేసేదేం లేక తల ఊపి, సరే మేడం, ముందు నేను వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాను. ఆ తర్వాత ఎలాగో నా శరీరానికి పని చెప్పాల్సిందే అనుకుంటూ వెళ్ళి తన ప్లేస్లో కూర్చున్నాడు. గ్రౌండ్లో ఉన్న సిట్టింగ్ అరేంజ్మెంట్కి క్లాస్ రూంలో ఉన్న సిట్టింగ్ అరేంజ్మెంట్కి పెద్ద తేడా లేకపోవడంతో అక్కడ కూడా తన ఎదురుగా నీరజ, కృతికాలే కూర్చొని ఉండడం గమనించాడు సాగర్. అప్పుడు అతను కృతికాను చూసి, నువ్వు మా అకాడమీ స్టూడెంట్వి కాదు కదా, మరి ఇక్కడికెందుకొచ్చావ్ అని కావాలనే ఆమెను ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు నీరజ వెంటనే తల తిప్పి, కృతికాను నేనే ఇక్కడికి తీసుకొచ్చాను అని అంది. ఆ మాటకు సాగర్ ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా ఉండడంతో నీరజ మళ్ళీ మాట్లాడుతూ, ఈరోజు కాంపిటీషన్లో నువ్వు కూడా పార్టిసిపేట్ చేయబోతున్నావు కదా అని అడిగింది. నీకెలా తెలుసు అని ఆశ్చర్యంగా అడిగాడు సాగర్.
కృతిక హఠాత్తుగా అకాడమీకి రావడానికి గల కారణమేమిటి? అకాడమీలో జరుగుతున్న కాంపిటీషన్లో ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి? విన్నర్గా ఎవరు నిలవబోతున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.